Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ఈ దినం దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. క్రైస్తవులు డబ్బులు వడ్డీకి ఇవ్వచ్చా? క్రైస్తవుల్లో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మనం క్రైస్తవులంగా వడ్డీకి ఇవ్వచ్చా ఇవ్వకూడదని చాలా డౌట్స్ వస్తూ ఉంటుంటాయి. వాక్యం సెలవిస్తుంది, ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడు అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూసినట్లయితే, నీవు వెండినే కానీ ఆహార ద్రవ్యమునే కానీ వడ్డీకి ఇవ్వబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వకూడదు. ఇరవై వచనంలో అన్యునికి వడ్డీకి బదులు ఇవ్వవచ్చును కానీ నీవు స్వాధీనపరుచుకున్నట్లు చెరపోవుచున్న దేశంలో నీ దేవుడైన యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నింటినీ విషయంలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకు వడ్డీకి బదులు ఇవ్వకూడదు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మన సహోదరులు, మన తోబుట్టులు, మన సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వారి కష్టాల్లో ఉన్నప్పుడు అన్నయ్య లేదంటే తమ్ముడా, అక్క, చెల్లి నాకు కొంచెం డబ్బు కావాలి అడిగినప్పుడు మనం వారికి మనకి కలిగి ఉంటే సహాయం చేయి, లేదా ఇచ్చి మర్చిపో. అంతేగాని దానిని నువ్వు వడ్డీకి బదులు వడ్డీ రూపంలో వారి దగ్గర నువ్వు ఏమి కూడా వసూలు చేయకూడదని ఇక వాక్యం యొక్క సారాంశం ఉంది. వడ్డీకి ఇవ్వకూడదు. ఎవరికి ఇవ్వకూడదు? నీ సహోదరునికి ఇవ్వకూడదు, అంతే. మరి ఎవరికి ఇవ్వచ్చు అంటే అన్యునికి ఇవ్వచ్చు వడ్డీ, వడ్డీకి. అది కూడా వాళ్ళ దగ్గర ప్రభుత్వం నిర్ణయించిన, గవర్నమెంట్ నిర్ నిర్ణయించినటువంటి ధర్మ వడ్డీని వారి దగ్గర నువ్వు తీసుకో. ఒకవేళ నీ సహోదరుడు నువ్వు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు రిటర్న్ ఇచ్చేయాలి. ఎందుకంటే అతను కూడా కష్టపడ్డాడు కదా, కష్టపడి సంపాదించిందే కదా. నువ్వు రిటర్న్ ఇవ్వకుండా thank you brother, thank you sister అని వెళ్ళిపోవటం కూడా అంత మంచిది కాదు. అలాగే అన్యునికి వడ్డీకి ఇచ్చినప్పుడు చక్కెర వడ్డీ, బారు వడ్డీలు, ఇటువంటి వడ్డీలు వేసి వారి దగ్గర దారుణంగా మనం వడ్డీలు వసూలు చేయటం కాదు. ప్రభుత్వం ఏమైతే నిర్ణయించిందో అది ధర్మ వడ్డీని నువ్వు వారి దగ్గర తీసుకో, అది చాలా మంచిది. నిజానికి మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, సపోజ్ పెన్స్ బిజినెస్ చేస్తున్నాం. పెన్స్ బిజినెస్ చేసినప్పుడు ఒక పెన్ను కాస్ట్ మనకి డీలర్ ప్రైస్ వచ్చి మనకి ఐదు రూపాయలు పడుతుంది. ఆ యొక్క ఐదు రూపాయలు పడుతున్న పెన్నుని మనం ఐదు రూపాయలకి అమ్మామనుకోండి, పనివాడు జీతానికి పాత్రుడు. దానివల్ల నీకు ఉపయోగం ఏంటి? కాదు కదా.
నువ్వు దాని మీద ఐదు రూపాయలకు నువ్వు కొన్నావంటే దాని మీద ఒక యాభై పైసలు లేదంటే వన్ రూపీయో లాభం వేసుకొని అమ్ము. కానీ ఐదు రూపాయల పెన్నుకి నువ్వు పది రూపాయలు లాభం వేసుకొని అమ్మితే ఆ డబ్బు మన దగ్గర ఉండదు. ఎందుకంటే అది అన్యాయపు సిరి అవుతుంది. అటువంటి బిజినెస్ మనం చేయకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఆశిస్తున్నాం కనుక, దాని మీద మనం జీవనోపాధి చేస్తున్నాం కనుక, మనం ఆ డీలర్ ప్రైస్ ఎంత అవుతుందో దాని మీద కొంచెం ఒక రూపాయో లేదంటే ఒక లేదా ఒక టూ రూపీస్ వేసి అమ్ముకో, కానీ ఆ ఐదు రూపాయలు దానికి పది రూపాయలు పదిహేను రూపాయలు వేసి అమ్మటం అంత మంచిది కాదు. ఒకవేళ నీ దగ్గరికి ఎవరైనా ఒక బీదవాడే వచ్చి, అన్నయ్య నాకు ఒక వెయ్యి రూపాయలు అప్పేవా అన్నయ్య, నీకు నేను త్వరలో తీర్చేస్తాను అన్నయ్య అని ఒకవేళ నీ దగ్గర ఎవరైనా అప్పు తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత నువ్వు మంచి మనసుతో అతనికి వెయ్యి రూపాయలు నువ్వు ఇచ్చావు. ఇచ్చినప్పుడు అతడు ఒక వన్ వీక్లో ఇస్తానన్నవాడు, లేదంటే పది రోజుల్లో ఇస్తానవాడు, లేదా వన్ వీక్లో వన్ మంత్లో ఇస్తానవాడు, వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అతనికి పాపం ఏ పని లేక ఇవ్వలేకపోయాడు. మరలా టూ ఇయర్స్ తర్వాత నీ వెయ్యి రూపాయలు తీసుకొచ్చి నీకు ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత ఏంట్రా నేను నీకు ఎప్పుడు ఇచ్చాను డబ్బులు ఇవి, నువ్వు నాకు ఇప్పుడు ఇచ్చావు ఇదేనా నాకు ఇవ్వటం, దానివల్ల నాకు లాభం కావాలి కదా, నాకు నా లాభం రావాలి కదా అని నువ్వు అతన్ని ఎప్పుడు కూడా టైట్ చేయొద్దు. ఎందుకంటే అతడు నోరారా నీ దగ్గర తీసుకున్నాడు, నీ దగ్గర తగ్గించుకుని చేయి చాపి నీ దగ్గర తీసుకున్నాడు. అతడు ఇచ్చే మనసు ఉన్నవాడే కానీ ఇవ్వలేకపోయిన పరిస్థితులు ఉన్నాడు కనుక అతన్ని క్షమించే మనసు నీకు ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. మరొక విషయాలు కూడా మనం కొన్ని కొన్ని సార్లు చూస్తున్నాం. మన బెస్ట్ ఫ్రెండ్, మనం ఎప్పుడు కూడా అతనితో ఫోన్లో చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాళ్ళం, మంచి చెడ్డలు మాట్లాడుతూ ఉండేవాళ్ళం. పొరపాటున అతడు ఏదో అవసరత నిమిత్తముగా మనల్ని ఒక పదివేలు అడగవచ్చు, లేదంటే ఐదు వేలు అడగవచ్చు, ఏదైనా డబ్బు అడగవచ్చు. ఆ క్షణము నుండి అతని మీద ఉంటున్న గౌరవం కూడా మనకి తగ్గిపోద్ది. గంటలు గంటలు మాట్లాడుతున్న వాడివి నీవు ఒకప్పుడు అతను నిన్ను అప్పు అడిగాడని అతని మీద నువ్వు ఎలా ఉంటున్నావంటే ఫోన్ లిఫ్ట్ చేయు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు కూడా ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి ఇచ్చి నేను లేనని చెప్పు అని ఇలా మనం మాట్లాడుతుంటుంటాం. డబ్బు మనిషి యొక్క వాల్యూను పెంచుతుంది, డబ్బు మనిషి యొక్క వాల్యూను కూడా దించేస్తుంది. మనం అంటాం వడ్డీకి అసలు క్రైస్తవులు డబ్బులు డబ్బులు ఎవరికి ఇవ్వకూడదండి అని అంటాం. మరి అలాంటప్పుడు మనం కూడా ఎక్కడ కూడా వడ్డీకి ఎవరి దగ్గర తీసుకోకూడదు, బ్యాంకుల్లో కూడా మనం తీసుకోకూడదు.
మనము ఏదైనా అవసరంలో బ్యాంక్ లోన్ పెట్టుకుంటున్నామంటే అది మనం వడ్డీ కట్టకపోతే వాడు ఊరుకుంటాడా? బ్యాంక్ వాడు ఊరుకోడు కదా. మనం ఇలాగ ఎన్నిసార్లు బ్యాంకుల్లో కానీ వేరే వేరే చోట్ల వడ్డీకి అప్పు డబ్బులు తీసుకోలేదు. బ్యాంక్ మనకు ఇచ్చిందంటే బ్యాంకుకి మనం వడ్డీ కడితే ఆ వడ్డీ మీద వచ్చిన డబ్బే కదా ఆ బ్యాంకులో శాలరీస్ అని. అలాగే మనకు కూడా బ్యాంకుల్లో మరి మనం కట్టుకున్న డబ్బులకి ఆ బ్యాంకు వాళ్ళే కదా మరలా మనకు బోనస్ వేసి ఇచ్చేది. యేసు ప్రభు వారు కూడా ఒక ఉపమానంలో చెప్పారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఐదు అధ్యాయం పదిహేను వచనం ఉంటుంది కదా. ఒక మనుషుడు దేశాంతరం పోతున్నప్పుడు ఆ అక్కడ ఉంటున్న దాసుల్ని పిలిచి ముగ్గురిని పిలిచి ఒకడికి ఐదు తలంతులు, ఒకడికి రెండు తలంతులు, ఒకడికి ఒక తలంతు ఇచ్చాడట. తర్వాత ఆ ఈ ఐదు తీసుకున్నవాడు ఐదును పది చేశాడట, రెండు తీసుకున్నాడు మరొక రెండు చేశాడట, ఒకటి తీసుకున్నవాడు దాన్ని ఏమీ చేయకుండా అట్టే పెట్టి దాన్ని ఉంచాడట. ఆ యొక్క యజమానుడు మరలా వచ్చి లెక్క అడిగినప్పుడు ఆ యొక్క అకౌంటింగ్ చూసుకుందాం పిలిచినప్పుడు ఐదు తెచ్చిన వాడు పది చేసినప్పుడు బలా మంచి దాసుడా అని ఆ అతన్ని మెచ్చుకున్నాడట. ఆ రెండు చేసిన వాడు మళ్ళీ రెండు అతను కూడా మెచ్చుకున్నాడట. ఒకటి చేసినవాడు నువ్వు అతను అంటాడు, ఒకటే ఇచ్చినవాడు నువ్వు కఠినుడు కనుక నువ్వు నువ్వు ఎలాంటోడు నాకు తెలుసు, అందుకనే నీతో నాకు హెడేక్ ఎందుకని చెప్పి నువ్వు ఇచ్చిన దానిని నేను ఆ తలంతు నేను అలాగే దాచాను అని చెప్పగానే ఆ యొక్క యజమానుడికి చాలా కోపం వచ్చిందట. అట్లా అయితే నీకు ఇచ్చిన డబ్బు నేను సావుకారుల దగ్గర పెట్టుంటే వారి దగ్గర కూడా నేను ఆ ఇచ్చిన దానికి వడ్డీ తీసుకుందును కదా అని మాట్లాడతాడు. వడ్డీతో కూడా నా సొమ్ము నేను తీసుకుందునని చెప్పి ఆ వడ్డీతో కూడా అతని దగ్గర నేను తీసుకుందును కదా అని చెప్పాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, క్రైస్తవులైనా ఎవరమైనా మనం అవసరతలను బట్టి మనం డబ్బులు అడుగుతున్నప్పుడు మన సహోదరులకి ఎప్పుడు కూడా, మన సిబ్లింగ్స్, మన రక్త సంబంధికులకి ఎప్పుడు కూడా వడ్డీకి ఇవ్వద్దు. ఒకవేళ ఇస్తే నీకు ఆ హృదయపూర్వకంగా ఇవ్వు, ఇచ్చి మర్చిపో. ఒక వాళ్ళు ఇస్తే మరలా రిటర్న్ తీసుకో, అంతే తప్ప వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా వడ్డీ ఆశించొద్దు. మరి ఎవరికి వడ్డీకి ఇవ్వాలి అంటే అన్యునికి, ఎవరికైనా బయట వాళ్ళకి ఇవ్వు. ఆ ఇచ్చేది కూడా ధర్మ వడ్డీని నువ్వు తీసుకో. ప్రభుత్వము, గవర్నమెంట్, బ్యాంక్ ఏ లోన్ ఏ వడ్డీ అయితే ఇస్తుందో అదే వడ్డీని నువ్వు తీసుకో. దాని ద్వారా మనకి చాలా మేలుకరం, ఒకరికి సహాయం చేసినోడు అవుతావు. కొంతమంది వడ్డీకి అప్పు తీ తీసుకుంటారు తప్ప వారు అప్పు తీరదు, వడ్డీలు కడుతూనే ఉంటారు తప్ప అస్సలు అలాగ ఉండిపోతూనే ఉంటుంది. అంటే ఎందుకు వారు చక్కెర వడ్డీలు, బారు వడ్డీలు వేసేసి దాన్ని ఇంకా అసలు ఇంకా ఎక్కువ చేసేస్తుంటారు. అది మన దగ్గర ఆ డబ్బులు మన దగ్గర నిలవవు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ నీ సహోదరుడు ఆపదల్లో ఉంటే అతనికి నీవివ్వు, ముఖం తిప్పుకోవద్దు. అటువంటి టైంలోనే మనం సహోదరి సహోదరులుగా ఒకరినొకరు మనం సహాయం చేసుకోవాలి. అలాగని వడ్డీ వ్యాపార సంస్థగా మనం మారిపోకూడదు. హెల్పింగ్ నేచర్తో సంఘాలకు, సేవకులకు, నిరుపేదలకు, తల్లిదండ్రులు లేని వారికి, స్వచ్ఛంద సంస్థలకు ఒక సహకారిగా ఉండు నా ప్రియ సహోదరి సహోదరుడా. క్రైస్తవులు వడ్డీకి ఇవ్వాలి ఇవ్వకూడదంటే ఇంకా అదే ధ్యాసలో మనం ఉండిపోకూడదు. వడ్డీ వ్యాపారాన్ని మనం ఒక లాభార్జన చేయకూడదు, అది అసలు చేయనేయకూడదు. అది అన్యులకైనా ఎవరికైనప్పుడు కూడా ఇంకా అదే బిజినెస్లో మనం ఎప్పుడైతే చేసామో మన యొక్క హృదయము, మన యొక్క మైండ్ అంతా కూడా ఆ డబ్బు చుట్టూనే తిరుగుతుంటుంది తప్ప వేరే ధ్యాస ఉండదు. కనుక ఒకవేళ ఎవరికైనా ఇచ్చుంటే ఒక అన్యునికి ఇవ్వటంలో తప్పేం లేదని బైబిల్ మనకి తెలియపరుస్తుంది. ద్వితీయోపదేశ కాండంలో ఏ ఇరవై మూడు అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల ప్రకారంగా నీ సహోదరునికి ఇవ్వద్దు, అన్యునికి ఇవ్వు, తప్పేమీ కాదు. అలాగని ఇచ్చిన దాంట్లో నువ్వు ధర్మ వడ్డీని తీసుకో, అంతే తప్ప నూటికి పది ఇరవై ముప్పై ఇలాంటి వడ్డీ మనం తీసుకున్నామంటే అది దేవుడు అంగీకరించినది. కనుక దానివల్ల మనకి ఏ మేలు ఉండదు, వచ్చింది వచ్చినట్టే గాలిలో ఎగిరిపోద్ది. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.